గణపతికి ఉన్న విశేషాల్లో ఔషధ శక్తి కలిగించేవాడు గణపతి అన్నారు. ఇక్కడ చూడండి, ఔషధ శక్తి. ఔషధ శక్తి అంటే మీరు ఏది పుచ్చుకున్నా గణపతిని స్మరణ చేస్తే అది ఔషధంగా మారుతుందట. ఔషధం అంటే హితకారి అవుతుంది, అది ఇంకా మనల్ని బాధించదు అని గణపతికి ఆయన ముఖ్యంగా సస్య, ఆయన ఔషధులకి అన్నములకి ప్రతిగా ఇస్తున్నాడు. అంతేకాకుండా గణపతి కుదురుకి దేవత. కుదురు, ఈ మాట తెలుగు మాట. కుదురు, కుదురు తెలుసు కదా, ఒక చెట్టు పైకి పాకాలంటే దాని కుదురు గట్టిగా ఉండాలి, కుదురు లేకపోతే పడిపోతుంది అది. కానీ కుదురు గట్టిగా లేకపోతే చెట్టు సాగలేదు. అంటే చెట్టు సాగకుండా విఘ్నం కలుగుతుంది ఎప్పుడు? కుదురు గట్టిగా లేకపోతే. కనుక కుదురు కుదరాలంటే గణపతి పట్టుకోవాలి, కుదురు కుదరాలంటే గణపతిని పట్టుకోవాలి. అయ్యా మాకు ధ్యానానికి కూర్చోమన్నారు, కుదరడం లేదండి. ఈ కుదరడం లేదనే మాట ఈరోజు మరీ ఎక్కువ. ఎవడికి తిరిగి కుదరదు. సాధన చేయాలంటే ఒళ్ళు కుదరదు, ప్రతిదానికి కుదరదు. ఈ కుదరకపోవడానికి విఘ్నం అని పేరు. అది కుదర్చడమే స్వామి పని, విఘ్నహంత. అందు కుదురే గణపతి. అంతేకాదు, మన శరీరంలో ప్రతి వారికి ఒక విద్యుల్లత ఉంది. విద్యుల్లత తెలుసు? విద్యుల్లత అంటే మెరుపు తీగ. మెరుపు తీగ అంటే ఇక్కడ ఎలక్ట్రికల్ ఫోర్స్ అండి. అది చెప్పాలంటే మన శరీరంలో ఒక ఎనర్జీ తీగ ఉన్నది. ఆ ఎనర్జీ తీగ ఎనర్జీ ఫ్లో అనండి. ఆ తీగ ఏమిటి? ఉపరి సంస్థిత తీగ ఉందా లేదా? ఆ తీగ సరిగ్గా పైదాకా పాకకుండా ఎక్కడ అవరోధం వచ్చి యోగంలో పైకి వెళ్ళలేం. అది ఆ కుదురు గట్టిగా ఉంచి పైదాకా తీసుకెళ్ళవాడు ఎవడంటే కుదురులో ఉన్నవాడు. కుదురు అంటే మూలాధారం. ఆ తీగకి మూలాధార క్షేత్ర స్థితం పరాది చత్వారి వాగాత్మకం ప్రణవస్వరూప వక్రతుండం వాతాపి గణపతి భజేహం అన్నారు కదా. మళ్ళీ కుదురు అక్కడ కూడా చూడండి, కుదురే యోగపరంగా మూలాధారం. ఇక్కడ మరొక రహస్యం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొంతమంది ఈ మధ్య అరకొర యోగా తెలుసుకున్న వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ పూజలు పునస్కారాలు అక్కర్లేదండి, యోగా చేస్తే చాలని. ఎందుకంటే గట్టిగా ఊపిరి తీసుకుని వదులుతుంటే రిలీఫ్ వస్తుంది, ఆ రిలీఫే మోక్షం అని భ్రమింపజేసే వాళ్ళు ఉన్నారు. ఇదేదో పెద్ద బ్రహ్మజ్ఞానం అనుకుని పూజలు పునస్కారాలు అక్కర్లేదండి అంటారు. కానీ ఇందులో రహస్యం ఉన్నది. నీ శరీరంలో యోగ ప్రస్థానంలో ఆ యోగంలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతుంటే ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఆ శక్తి అధిదేవత. ఆ అధిదేవత అనుగ్రహం ఉంటే ఆ మెట్టును సులభంగా నువ్వు వెళ్ళగలవు. అందుకే మూలాధారం నుంచి సహస్రారం వరకు ఆ శక్తి యొక్క రకరకాల స్థాయి భేదములే రకరకాల దేవతలు. ప్రథమంగా మూలాధారపడుతున్న ప్రథమ దైవం ప్రణవస్వరూపుడైన వక్రతుండు. అందుకు యోగపరంగా కూడా మిమ్మల్ని కుదిర్చేవాడు ఆయన. అందుకు గణపతి ఇక్కడ ప్రధానం. ఎప్పుడైనా బుద్ధి కుదరలేదన్నా, నిలకడగా లేదన్నా, బుద్ధి సరిగ్గా పనిచేయడం లేదన్నా ఈయన గట్టిగా పట్టుకుంటే అన్నీ కుదిర్చేవాడండి.